హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి గులాబ్ జామ్ చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా వస్తుంది, సింపుల్గా చేసుకోవచ్చు. నేను చెప్పిన ఈ టిప్స్తో మీరు చేస్తే చాలా చక్కగా వస్తాయండి, అంతే టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఎలా చేసుకుని చేసి చూపిస్తాను. ఇక్కడ నేను గులాబ్ జామ్ పిండి అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా అయితే ఒకటిన్నర కప్పు దాకా నేను గులాబ్ జామున్ పిండి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ముద్దలా కలుపుకోవాలండి. మీరు కావాలంటే పాలు వేసైనా చేసుకోవచ్చు. ఇవి క్రాక్స్ రాకుండా ఎలా చే ఎలా రా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా వేలుతోటే కలుపుకోవాలండి, గట్టిగా ప్రెస్ చేసి అయితే కలపొద్దు. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఎంత సరిపోద్దో అలా చూసుకుంటూ ముద్ద పిండిలా కలుపుకోవాలండి. ఇలాగా ఒక ముద్దలాగా కలుపుకోవాలండి, గట్టిగా ప్రెస్ చేసి అయితే కలపొద్దు. ఇప్పుడు ఇందులోకి అయితే ఒక స్పూను నెయ్యి అయితే తీసుకుంటున్నానండి. పిండికి బాగా పట్టించుకోండి. ఇలాగ కలుపుకున్నాం కదండి. ఇలా కలుపుకుంటే మనకి ఎయిర్ గ్యాప్స్ అయితే ఫామ్ అవ్వాలండి. ఇలా చూసారా, ఇది ఇప్పుడు మనం కరెక్ట్గా కలుపుకున్నట్టుగా. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదండి, దీనిపైన మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు షుగర్ సిరప్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు అందులోకి రెండు కప్పుల దాకా షుగర్ అయితే వేసుకుంటున్నానండి. మీకు నచ్చితే మూడు కప్పుల దాకా వేసుకోండి, ఎక్కువ షుగర్ సిరప్ కావాలంటే. ఇక్కడ నేను రెండు కప్పుల దాకా షుగర్ అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ రెండు కప్పుల దాకా షుగర్ తీసుకున్నాను కదండి, రెండు కప్పులు వాటర్ అయితే తీసుకుంటున్నాను, కరెక్ట్గా వస్తుంది. ఇలా కలుపుకుంటూ పంచదార అంతా కరగపెట్టుకోవాలండి. మనకేం పాకాలు అవసరం లేదండి, చిన్న జిగురు పాకం వస్తే సరిపోద్ది. దీనికి తీగ పాకం కానీ ఏ పాకం అవసరం లేదు. పంచదార కరిగి చిన్న జిగురు జిగురుగా వస్తే మనకు కరెక్ట్గా పాకం వచ్చినట్టుగా సరిపోద్ది గులాబ్ జాములకి. ఇదిగోండి, ఇలా మరుగుతుంది కదండి.
మనకి పాకం అయితే ఇలా మరుగుతుంది కదండి. మూడు ఇలా దంచు వేసుకోండి ఫ్లేవర్. ఒక పక్క షుగర్ సిరప్ అయితే మరుగుతుంది కదండి, ఇంకో పక్క పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఉండల్లా చేసుకుందాం. మరొకసారి పిండిని బాగా కలుపుకొని చిన్న చిన్న పిండి ముద్దలాగా డివైడ్ చేసుకుందాం. ఇలా రెండు చేతుల మధ్యన ఇలా పెట్టుకొని కొద్దిగా ఇలా ఫ్రెష్ చేస్తూ ఉండని ప్రిపేర్ చేసుకుని క్రాక్స్ రాకుండా ఉంటాయి. ఇలా క్రాక్స్ రాకుండా ఇలా చుట్టుకోండి అన్ని పిండి ముద్దలు కూడాను. ఇక్కడ చూస్తున్నట్టుగైతే మనకి పాకం బాగా మరిగిందండి. మనకి ఎటువంటి తీగ పాకం ఏమీ అవసరం లేదు. చేతికి ఇలాగా ఇలా జిగురుగా తగిలితే చాలు, మనకి రెడీ అయిపోయినట్టుగా గులాబ్ జాముల పాకం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకుందాం. ఇలా అన్నీ కూడా ఉండలన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. ఇక్కడైతే ఆయిల్ వేడయిందండి. ఎక్కువ వేడి అవ్వకూడదు, కొద్దిగా గోరువెచ్చగా అయ్యేటప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మంటని లోలో పెట్టుకొని లోపల దాకా ఉడకనివ్వాలండి. హైలో పెట్టారంటే తొందరగా కలర్ వచ్చేసి లోపల ఉడకదు. ఇలా గరిటతో ఇలాగా నాలుగు వైపులా ఫ్రై అయ్యేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఇలా మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్న పాకంలోకి అయితే వేసుకోవాలి, ఎక్కువ వేడి ఉండకూడదు. మిగతావన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. చూసారంటే ఎక్కడ క్రాక్స్ రాకుండా చాలా నీట్గా చాలా బాగా వచ్చాయి అండి. ఇలాగ పాకంలోనైతే వేసేసుకోవాలి.
మిగతావన్నీ కూడా ఇలాగనే ఫ్రై చేసుకొని పాకంలో వేసుకోవాలి. అన్నీ కూడా పాకంలో వేసుకున్నాను కదండి. ఒక టెన్ మినిట్స్ ఉంచుకుంటే మనకు సాఫ్ట్గా అయిపోతాయి. లోపలికి పాకం వెళ్ళి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా చూసారంటే చాలా టేస్టీగా వచ్చాయి. క్రాక్స్ ఎక్కడ ఏమి లేకుండా సూపర్గా వచ్చాయి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.